అన్న Rythubandhu వచ్చిందా? revanthreddy తీరు చెప్పిన పన్నెండు గంటల తర్వాత Rythubandhu వచ్చిందా?
ఆ Rythubandhu లేదు, తులం బంగారం లేదు, ఇరవై వందల పింఛను లేదు, స్కూటీలు లేవు, నాలుగు వేల పింఛను లేదు, ఆరు వేల పింఛను లేదు, ఏం లేదు. నిమ్మకు నీరెత్తినట్టుంది revanthreddy పరిపాలన. ఈరోజు కేటీఆర్ గారు చేపట్టిన రైతు దీక్షకు అనే తండోపతండాలుగా జనాలు తరలి వస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క ధర్నాని టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విజయవంతం చేసి ఈ యొక్క ధర్నాని పద్ధతిగా జనాభాతో కూడినటువంటి జనమంతా చూస్తున్నారు. మీరు అటు చూపించండి ఒకసారి, ఆ జనాలు ఇంకా వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది నిమ్మకు నీరెత్తినటువంటి గవర్నమెంట్ ఏరుకోరి కోరుకున్న చేసుకున్న బాగుంటుంది. ఇట్లా చేసి ఇదంతా ఖచ్చితంగా కానీ ఈసారి మనకు కంపల్సరీగా వచ్చే గవర్నమెంట్ ఖచ్చితంగా Kcr గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా మీరందరూ చూస్తారు. ఇక కంపల్సరీగా ఇక్కడ జనాలు ఇంకా వ్యతిరేకత ప్రతి ఒక్క వచ్చిన రైతులందరూ కూడా ఇక్కడ వచ్చిన మొత్తం రైతులే, కేవలం ఎటువంటి పార్టీకి సంబంధించింది కాదు, కేవలం రైతుల కోసమే వచ్చినటువంటి దీక్షకి సంబంధించి ఈరోజు కేటీఆర్ గారు దీక్ష చేపట్టడం జరిగింది.
కాదు, ఇంత అసంతృప్తిగా చెప్తూనే ఉన్నారు. revanthreddy చెప్తున్నాడు కదా, అసలు మీరు చూసుకున్నా కూడా మూడు సర్వేలు కావచ్చు, గ్రామ సభలు కావచ్చు, రైతులపైన బాగా స్పందిస్తున్నది. ఈ రే రాబోయే రోజుల్లో రైతులు కూడా హారతి పట్టే అవకాశాలు కూడా ఉన్నాయనుకుంటా revanthreddy మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నాండి, మన గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి ఇంకా ఆల్రెడీ సంవత్సరాలు కావస్తుంది. సంవత్సరాల నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖే ఇస్తున్నాడు ఆరు గ్యారంటీలు. ఇప్పటికెప్పుడైంది, మళ్ళీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు దాటిపోయింది. ఇక చూస్తూనే ఉంటాం ఆయన చెప్పుడు మాటలు. ఆయన ఆల్రెడీ ఆయన ఓటుకున్నాడు, దొంగ కేసులో ఇరికినోడు. ఈ రోజు సీఎం చేసిరు, లాటరీ లాటరీ దొరికినట్టు దొరికింది ఆయన సీఎం పదవి. అంత తప్పించగానే ఏం లేదంటే అది.
ఇప్పుడు revanthreddy అభివృద్ధి చేయడానికే వచ్చాడని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా అది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ rythubharosa నిధులు పక్కదారి మళ్ళించి వాళ్ళు కేవలం వాళ్ళ ప్రలోభాల కోసం వాళ్ళ కోసం చేసుకోవడం తప్పించి కానీ రైతులకే వేయకుండా డబ్బులన్నీ వేరే పక్కదారి మళ్ళిస్తారు. ఇది ఖచ్చితంగా జనాలకు అర్థమైపోతుంది స్పష్టంగా.
గతంలో కేసీఆర్ అంటే కేసీఆర్ బాగా చేసిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి.
కేసీఆర్ హండ్రెడ్ పర్సెంట్ చేయబట్టికే కదండి మనకు ఇప్పుడు వాస్తవానికి ఇంకా ఇప్పుడు ఏంటంటే ఒక ఏదో ప్రజలను బలోపించి మార్పు మార్పు అని చేసి ఈరోజు ప్రజలకు అర్థమవుతూనే ఉంది. ఆ మార్పు ఏందనేది అర్థమవుతూనే ఉంది. సంవత్సరం రైతుంది, ఇంతవరకు ఏది లేదు, ఏది లేదు. ఇప్పుడు నిరుద్యోగులకు ఇస్తున్నాడు, అది లేదు. ఇరవై వందల పింఛను ఇస్తున్నాడు ఆ లేడీ ఆడోళ్ళకి, అది లేదు. స్కూటీలు ఇస్తున్నాడు, తులం బంగారం ఇస్తాడు. తులం బంగారం కాదు, ఆ లక్ష రూపాయలు ఇంకా కరువు లేదు ఇంతవరకు పెళ్లి లేని వాళ్ళకి. మరి ఇటువంటి పరిపాలన ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది.
గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ విధ్వంసాన్ని సృష్టించిండు. దాన్ని మొత్తం సస్యశ్యామలం చేయడానికే ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో revanthreddy అధికారంలోకి రాబో వచ్చిండు. దీన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అనుకుంటా revanthreddy ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు మాట్లాడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు నిన్నగాక మొన్న రేవంత్ revanthreddy గారు ఇదే నల్లగొండకు వచ్చారు. కేసీఆర్ కట్టినటువంటి మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసిపోయిండు. ఆయనకు అర్థం కాలేదా కేసీఆర్ ఏం చేసిన అనేది? కేసీఆర్ ఏం చేసినా మెడికల్ కాలేజ్ నిన్నగాక మొన్ననే ఒక వారం క్రితం వచ్చి దాన్ని ప్రారంభోత్సవం చేసిపోయిండు. అది ఎవరు కేసీఆర్ కట్టింది కాదా? మరి ఆయనకు అర్థమవుతలేదా? ఈరోజు నల్గొండ ఇంకా చూడండి మీరు, అక్కడి నుంచి హైదరాబాద్ రోడ్డు కాంచి ఇక్కడ దాకా చూడండి ఎంత అభివృద్ధి చెందిందో. అది వేల ఎకరాలకు చాలా ఉందండి అది. ఎందుకంటే అది ఎంతో దొంగ ప్ర ప్రలోభాలు చేసి ఏంటంటే ఏదో గవర్నమెంట్ నడిపేయడం వారు అంతవరకే, కానీ ఖచ్చితంగా ప్రజలకు చేసేది అయితే Congress పార్టీ అయితే ఏది ఉండదు. అంతే.
బీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడలేదు.
బీఆర్ఎస్ పార్టీ అవినీతి పాల్పడిందంటే ప్రజలకు చేసింది కానీ అవినీతి ఏముండదండి, అవినీతి ఉండదు. ఇప్పుడు వాస్తవానికి సంవత్సరం అవుతుంది, మరి సంవత్సరం నుంచి నిధులు ఎటు పోయినాయండి? మరి ఎవరన్నా అది ఇప్పుడు సంవత్సరం నుంచి నిధులు, ఇప్పుడు rythubharosa ఈ రోజు చేస్తున్నాడు. మరి ఫస్ట్ స్టార్టింగ్ గవర్నమెంట్ స్టార్టింగ్ కానీ ఉన్న నిధులు మొత్తం వేయాలి. మళ్ళీ ఈ రోజు ఆరు వేలు ఏంది, ఏడు వేలు ఐదు ఇస్తారు, ఇలా ఆరు వేలు ఇచ్చేది ఏంది?
రైతుల విషయం పరంగానే, తెలంగాణ రాష్ట్ర ప్రజల విషయంగానే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఏ విధంగా Congress పార్టీకి
ఖచ్చితంగా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మొత్తం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు గెలుస్తారు, కానీ Congress పార్టీకి అయితే ఓటేయం.
ఎన్నో పోరాటాల తర్వాత మన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో Rythubandhu కానీ, రైతు బీమా కానీ, రైతులకు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఈరోజు రైతు బాంధవుడుగా కేసీఆర్ నిలిస్తే మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అప్పుడు ఇప్పుడు అని కాల కాలయాపన చేస్తుంది తప్ప పేద ప్రజలకు ఈ Congress ప్రభుత్వం ఏమీ చేసేది లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల తీర్పే శిరోధార్యం. కాబట్టి revanthreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటున్నాను.
మీరు అంటున్నారు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని మీరు అంటున్నారు. లేదు, మా సోనియా గాంధీ, ఇందిరమ్మ గాంధీ ఇచ్చారు తెలంగాణని revanthreddy చెప్పుకుంటున్నారు.
మేము పోరాటం చేసిన తర్వాతనే వాస్తవంగా సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వచ్చు, మేము కాదంటలేము. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువకుల ఆత్మ బలిదానాల వలన ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నల్లగొండ జిల్లా మన శ్రీకాంతాచారి ఆ మరణం తర్వాతనే ఇదేదో జరుగుతుందన్న ఉద్దేశంతో సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది కేసీఆర్. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్రంలో కేసీఆర్ చరిత్ర చెడిపేయాలని చూస్తున్నారు. కానీ కేసీఆర్ చరిత్ర చెడిపేయడం ఎవరి నుంచి కాదు, కేసీఆర్ గారు చిరస్మరణీయంగా నిలిచిపోతాడు తెలంగాణ రాష్ట్రంలో అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీ మీరేమో చెరపలేను అంటున్నారు. revanthreddy కేసీఆర్ అసలు లేకుండా చేస్తా, రాబోయే తరాలకు కూడా revanthreddy ఒక మార్గదర్శకం అన్నట్టుగా revanthreddy మాట్లాడుతూ ఉన్న సందర్భం పడుతూ ఉంది.
దయచేసి మేము revanthreddy గారు ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మేము విమర్శ చేయడం మంచిది కాదు. కానీ Congress అన్ని ఏ పార్టీ అయినా కేసీఆర్ గారి చరిత్రని చెరపడం కాకుంటే పుస్తకాలలో పేజీలు చించేయచ్చు, కానీ చరిత్ర చెరపడం మాత్రం ఎవరి నుంచి కాదు అని కూడా గుండెల్లో చిరస్థాయిగా, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు కేసీఆర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.